డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ Colleges లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good evening guys. Hello, my voice is clear?
Good evening, sir.
Yeah, good evening మా, very good evening. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Clear, sir.
Anyone please confirm. Clear? Materials లోనే బ్యాక్ ఎండ్ లో ప్రాఫిట్ అండ్ లాసెస్ ఉంటాయి.
Two problems చేశాను.
ఓకే, అక్కడ వెళ్ళి బ్యాక్ ఎండ్ లో చూసుకోవచ్చు మీరు ఎక్కడైనా మిస్ మ్యాచ్ చేసి ఉంటే. ఓకేనా? యా, క్లియర్ మా?
Okay sir.
Problems clear అయినాయి? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Okay sir.
క్లియర్ కదా?
నేను టూ ప్రాబ్లమ్స్
యా, ప్రీవియస్ లో చేయండి. యా, ప్రీవియస్ లో చేయండి.
రేపు చేస్తాను.
హరి, మీ కంప్లీట్ అయినాయా?
Okay sir.
Hari, Hari నువ్వు కంప్లీట్ చేసావా? రాము చేయాలి. కొంచెం ఏమైనా వర్క్స్ ఉంటే కనుక చేయండి, ప్రాబ్లం లేదు. కొంచెం టైం తీసుకుని చేయాలి. ఓకేనా? Yeah, done guys. So today చూడండి, మనకి కాలేజ్లో, స్కూల్లో డిపార్ట్మెంట్ వైజ్గా ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఎలా మెయింటైన్ చేస్తారు అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు సర్వీస్ సెక్టర్ కంపెనీస్లలో మీరు ఎక్కడ చూసినా, సర్వీస్ సెక్టర్ కంపెనీస్లలో మీరు ఎక్కడ చూసినా schools, colleges, restaurants, theatres, hospitals, charities ఎక్కడైనా కానివ్వండి. ఓకే, సో ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. H R department, finance department, marketing department, ఇలా చాలా ఉంటాయి. సో ఇలా ఉన్నప్పుడు మనకి ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఎక్స్పెన్స్ వస్తుంది, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్. ఓకే, సో అది చాలా ఇంపార్టెంట్. డిపార్ట్మెంట్ వైజ్గా ఎక్స్పెన్సెస్ కానీ డిపార్ట్మెంట్ వైజ్గా ఇన్కమ్స్ కానీ ఏ విధంగా ఎన్రోల్ చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్.
నిన్నటి వరకు మీరు చేసిన ప్రాబ్లమ్స్లలో ప్రాఫిట్ అండ్ లాస్లో ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ బయటికి కనబడతాయి. దీంట్లో అలా కనిపించకుండా ఓకే గ్రూప్స్ లోపల కనపడతాయి. అది ఎలా అనేది ఈరోజు మీరు టెస్ట్ చూస్తారు. ఓకే, స్కూల్స్లో కాలేజెస్లో ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, డన్ గైస్. చూడండి, టాలీ ప్రైమ్ మీద టూ టైమ్స్ ప్రెస్ చేస్తున్నాను, డైరెక్ట్గా ఏదో కంపెనీ ఓపెన్ అయిపోతుంది. మీరు రైట్ సైడ్లో ఎఫ్ త్రీకి వెళ్ళండి, ఆ ఓపెన్ అయిన కంపెనీ క్లోజ్ చేయండి, షట్ కంపెనీ, ఎంటర్ ఎంటర్. మీకు continue in education mode open అవుతుంది. దాన్ని క్లిక్ చేస్తే ఈ ప్లేస్లోకి వస్తారు. ఇక్కడ మీరు కొత్త కంపెనీ క్రియేట్ చేయండి. ఓకే, సో మన కంపెనీ నేమ్ ఏముంది ఇక్కడ చూడండి, Wisdom Educational Institution. College expenses, college incomes, school expenses, school incomes. Okay, net profit seventy three thousand eight hundred రావాలి. Net profit seventy three thousand eight hundred మనకు రావాలి. మీరు గమనించాలి, స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడైనా మీరు చూసుకున్నట్లయితే ఎక్స్పెన్సెస్ కామన్గా ఉంటాయి. ఎక్స్పెన్సెస్ కామన్గా ఉంటాయి. ఓకే, ఇన్కమ్స్ మాత్రం కామన్గా ఉండవు. మీరు స్కూల్లో పనిచేసినా కాలేజీలో పనిచేసినా శాలరీనే అంటారు, రెంటే అని పిలుస్తారు, టెలిఫోన్ బిల్లే అంటారు, ఎలక్ట్రిసిటీ బిల్లే అంటారు. కొత్తగా అంటూ వేరే పేరుతో ఏం పిలిచరు. కానీ ఇన్కమ్స్ పదాలు మారుతాయి. అదే మీరు హాస్పిటల్లో పనిచేశారనుకోండి, ఆపరేషన్ ఫీజు రిసీవ్డ్, లైక్ అంటే రూమ్ రెంట్ ఫీజు రిసీవ్డ్, మెడి like medicine fee received, doctor fee received అలా పిలుస్తారు. అదే స్కూల్స్ కాలేజెస్లో ఏందనుకోండి, admission fee received, tuition fee received, material fee received, exam fee received, okay ఇలా పిలుస్తారు. ఇన్కమ్స్ పదాలు మారుతాయి కానీ ఎక్స్పెన్సెస్ పదాలు మారవు, అవి గమనించాలి. ఓకే, ఇప్పుడు చూడండి, Wisdom Educational Institution, control C copy, control V paste, Andhra Pradesh, enter ఇచ్చేయండి. Accept or no? Yes. Okay, మనం చేసే ప్రాబ్లం సర్వీస్ ఓరియంటెడ్ అమ్మా, కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, రిమైనింగ్ నో పెట్టండి. జస్ట్ ఎన్ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి అంతే. Accept or no, save. Okay, once ఒకసారి టాలీలో కంపెనీ క్రియేషన్ చేస్తానే ఎన్ని గ్రూప్స్, ఎన్ని లెడ్జెస్, ఎన్ని వోచర్ టైప్ కీస్ ఉంటాయమ్మా ప్రీ డిఫైన్డ్గా చెప్పండి. చెప్పండి హరి, వైశాలి, ఎన్ని ఉంటాయి?
Twenty eight groups, two ledgers,
Twenty eight groups sir. Two ledgers,
twenty four voucher type keys.
two ledgers, twenty four vouchers.
Okay, అవి చూడాలంటే చార్ట్ ఆఫ్ అకౌంట్స్ గ్రూప్స్ లోకి వెళ్తే సరిపోతుంది.
Yes sir.
Ledgers, voucher types. So ఇప్పుడు మనం క్రియేట్ లేకి వెళ్దాం. నిన్నటి వరకు మీరు లెడ్జర్ లేకి వెళ్ళారు. ఈ రోజు ఏం చేయాలి? ఫస్ట్ గ్రూప్ లేకి వెళ్ళాలి. ఓకే, ఏంటి ఉన్నాయమ్మా గ్రూప్స్? అవి కాలేజ్ ఎక్స్పెన్స్, నాలుగు గ్రూప్స్ ఉన్నాయి. Control C, control V. ఇక్కడ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. Indirect expenses. Next college incomes, control C, control V, indirect incomes. Next school expenses, control C, control V, indirect expenses. ఒకటి ఎక్స్పెన్స్, ఒకటి ఇన్కమ్, ఒకటి ఎక్స్పెన్స్, ఒకటి income. School incomes, indirect incomes. Extra ఇక్కడ ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ తో పాటు ఒక ఫోర్ గ్రూప్స్ ఎక్స్ట్రా చేసుకున్నాము. ఎందుకంటే ప్రాఫిట్ అండ్ లాస్ మీరు వెళ్ళి చూసినప్పుడు డిఫరెన్స్ కనిపించాలి. ఏంటి నిన్నటి ప్రాబ్లమ్స్ కి ఈ రోజు ప్రాబ్లమ్స్ కి డిఫరెన్స్ ఏంటి అనేది మీకు తెలియాలి. ఓకే, అదే అనమాట. ఎస్కేప్ ఇవ్వండి. ఇప్పుడు లెడ్జర్లోకి వెళ్ళండి. ఓకే, లెడ్జర్స్ ఏమున్నాయి? ఫస్ట్ మనకి క్యాపిటల్ ఉంది. క్యాపిటల్, సో క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు శాలరీ కాలేజ్ ఎక్స్పెన్స్ లో ఉంది, శాలరీ స్కూల్ ఎక్స్పెన్స్ లో ఉంది, rent telephone bill college expense లో ఉంది, rent telephone bill school expense లో ఉంది. ఏ డిపార్ట్మెంట్ కి ఆ డిపార్ట్మెంట్ సపరేట్ గా ఉండాలి కదా. సో కాబట్టి మనం ఏం చేస్తామంటే శాలరీస్, ఇక్కడ సిఈ అంటే అర్థం ఏంటి? కాలేజ్ ఎక్స్పెన్స్ అని అర్థం. ఇక్కడ సిఈ అనండి, ఎంటర్. ఇక్కడ ఏం తీసుకోవాలమ్మా? ఎక్స్పెన్స్ అంటే ఏం తీసుకోవాలి? ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి. ఇక్కడ ఏం తీసుకోవాలి? ఇక్కడ శాలరీస్ అంటే ఏం తీసుకోవాలి? నిన్న చేశారు కదా, Okay, indirect expenses తీసుకోకూడదు. నిన్నటి వరకు మీరు ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకుని ఉంటారు, ఈ రోజు అవి తీసుకోకూడదు. మీరు గ్రూప్స్ చేశారు కదా, college, college expense, college incomes ఇక్కడ వచ్చాయినా వచ్చినాయా ఇక్కడికి? ఎంటర్. సో దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉంది. ఓకే, గ్రూప్ సెటప్ చేసామన్నమాట. Next rent, C E college expenses, తర్వాత telebill, C E college expenses. So తర్వాత electricity bill, C E college expenses. Next registration form, college expenses. Next travelling expenses, college expenses. ఇలా ఆ లెడ్జెస్ అన్ని కూడా ఆ గ్రూప్ లో తీసుకోవాలి. ఆ లెడ్జెస్ అన్ని ఆ గ్రూప్ లో తీసుకోవాలి. Next college incomes, admission fees, C I. C I అంటే అర్థం ఏంటి? ఏం తీసుకోవాలి గ్రూప్ ఇక్కడ? కాలేజ్ ఇన్కమ్స్ అని తీసుకోవాలి. Okay, college incomes.
College income.
దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉంది. Next tuition fees, control C control V. చూడండి షార్ట్ కట్స్ కూడా యూజ్ చేస్తున్నాను మధ్యలో. Donation fees, control C control V. Next exam fees, control C control V. Next salaries, salaries S E అంటే అర్థం ఏంటి? School expenses. దాని అండర్లో ఏం తీసుకోవాలి? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. Indirect expenses. Next rent, application form expenses, electricity expenses, Next tele bill expenses. Next donation fees. S I school incomes అండర్లో indirect incomes తీసుకోవాలి. Next tuition fees.
Yes.
Next special fees.
Tuition fees.
Next material fees. Next penalty fees. Next exam fees. ఇలా ఎంటర్ చేసుకో. Okay, escape. ఇప్పుడు మీరు చేసింటన్ని చూడాలంటే ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్ళాలి. మీరు చేసింటన్ని ఇక్కడ ఉంటాయి. Escape, escape. So ఇప్పుడు ఓచర్స్లోకి వెళ్దాం. ఫస్ట్ది ఏంటి మా? రిసిప్ట్. క్యాపిటల్ ఎంత ఇక్కడ? Five lakhs. Cash.
Five lakhs.
Save చేయండి. నెక్స్ట్ ఏంటి? ఎక్స్పెన్సెస్ అంటే payment. Okay, so salaries, rent, telephone bill, electricity bill, registration forms expense, travelling expenses. Salaries C E amount ఎంత? Fifteen thousand. ఇప్పుడు సింగిల్ సింగిల్గా తీసుకొని ఇలా క్యాష్ తీసుకుంటారు. యాజ్ పర్ నామినల్ రూల్ ప్రకారంగా ఆల్ డెబిట్ క్యాష్ క్రియేట్ చేయొచ్చా? ఇవి నామినల్ రూల్ ప్రకారంగా అన్ని ఎక్స్పెన్సెస్ కదా, అన్ని డెబిట్ అని మనకు తెలుసు కదా. అన్ని డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయొచ్చా సింగిల్ లేకుండా? చేయొచ్చు కదా,
అవును సార్. ఆ!
చేయొచ్చు. సో బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళి డెబిట్ డి ఇచ్చి ఎంటర్ ఇవ్వండి, డెబిట్ వచ్చేస్తుంది.
ఆ!
రెంట్ సిఈ అమౌంట్ ఎంత? Eight thousand. మళ్ళీ డెబిట్ చేయండి, టెలిబిల్ five thousand. మళ్ళీ డెబిట్ చేయండి. Electricity bill C E four thousand.
Telugu okay.
మళ్ళీ డెబిట్ చేయండి. Registration forms expense C E two thousand. మళ్ళీ డెబిట్ చేయండి. Travelling expense C E three thousand. As per as per nominal rule పరంగా మీరు సింగిల్ సింగిల్ తీసుకున్నా ఓకే, అన్ని కలిపి తీసుకొని క్రెడిట్ క్యాష్ చేసినా okay, Problem ఏమి రాదు.
ట్రావెలింగ్ expense three thousand.
ఓకేనా? Thirty seven save. ఇవి ఎక్స్పెన్స్. నెక్స్ట్ ఏముంది?
Okay.
Income ఉంది. ఇన్కమ్ ఉందంటే ఏం చేయాలి?
Yes sir.
రిసిప్ట్ లేకి వెళ్ళాలి. Okay, as per nominal rule ప్రకారంగా ఆల్వేస్ ఇన్కమ్స్ క్రెడిట్. ఇప్పుడు ఇవన్నీ క్రెడిట్ చేయొచ్చు. Admin admin fees C I twenty thousand. ఇప్పుడు ముందు డెబిట్ చేసాం, ఇప్పుడు క్రెడిట్ చేయాలి. Tuition fees
Tuition fee.
fifteen thousand,
Okay sir. Tuition fees
donation fees fifty thousand,
fifteen.
exam fees fifteen hundred. ఇలా ఆల్వేస్ అన్ని క్రియేట్ చేసి డెబిట్ ఏం చేయాలి? క్యాష్ చేయాలి. ఓకే, డన్. సేవ్ చేయండి. అక్కడికి Incomes కూడా కంప్లీట్.
Cash.
నెక్స్ట్ ఏముంది? మళ్ళీ స్కూల్ ఎక్స్పెన్సెస్ ఉంది.
Okay sir.
ఓకేనా? స్కూల్ ఎక్స్పెన్సెస్ పేమెంట్ తీసుకోండి. ఫస్ట్ వన్ ఏముంది ఇక్కడ? శాలరీస్ ఎస్సీ తీసుకోవాలి. శాలరీస్ ఎస్సీ తీసుకోవాలి, twelve thousand. Rent S C, application forms two thousand,
Fifteen thousand. Rent is
electricity bill expense four thousand, dairy bill S C three thousand. అన్ని డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయాలి. యాజ్ పర్ నామినల్ రూల్ ప్రకారంగా ఆల్వేస్ డెబిట్ మనకి ఏమవుతుంది? డెబిట్స్ అవుతాయి. సేవ్. నెక్స్ట్ ఏముంది? School incomes. Incomes అంటే రిసిప్ట్ తీసుకోవాలి. ఓకే, సో ఫస్ట్ వన్ ఏముంది? Donation fees S I twenty two thousand. మళ్ళీ క్రియేట్ చేయండి. Tuition fees S I
Thousand.
మళ్ళీ క్రియేట్ చేయండి, స్పెషల్ ఫీజు టెన్ థౌజండ్. మళ్ళీ క్రియేట్ చేయండి, మెటీరియల్స్ ఫీజ్ ఫిఫ్టీన్ థౌజండ్. మళ్ళీ క్రియేట్ చేయండి, penalties fees
Fifteen thousand. Thousand. Exam fees two thousand three hundred.
ఇలా ఇలా చేయండి.
Two thousand three hundred.
Okay, so ఇప్పుడు ఎస్కేప్ day బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఇక్కడ ఉంటాయి.
Cash three thousand three hundred.
Profit and loss, alt F one expand, seventy three thousand eight hundred. ఇప్పుడు మీరే చెప్పండి, నిన్న మీరు ఓపెన్ చేసినప్పుడు శాలరీస్, రెంట్ ఇవన్నీ బయట కనపడేవి. ఈరోజు కనపడుతున్నాయి ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్లో? గ్రూప్స్ మాత్రమే కనపడుతున్నాయి. College expense, school expense, college income, school income. ఇప్పుడు మీ ఓనర్ వచ్చి అడుగుతాడు, బ్రదర్ కాలేజ్ ఎక్స్పెన్స్ మనకి ఏప్రిల్ మంత్ ఎంత జరిగింది అని అడుగుతాడు. Sir thirty seven thousand జరిగింది సార్ అని చెప్తావు.
Incomes.
స్కూల్ ఇన్కమ్ ఎక్స్పెన్స్ ఎంత జరిగింది అంటే థర్టీ సిక్స్ థౌసండ్ జరిగింది సార్ అని చెప్తావు. ఏమేం జరిగింది అని అడుగుతాడు. లోపల ఏమేం జరిగింది అని అడుగుతాడు.
Okay sir.
అప్పుడు నువ్వు కాలేజ్ ఎక్స్పెన్సెస్ మీద డబుల్ క్లిక్ ఇస్తే లోపలికి వెళ్తావు. అక్కడ చూడు, so four thousand electricity bill, registration forms two thousand, rent eight thousand, salaries fifteen thousand, telephone bill five thousand, travelling expense three thousand జరిగిందని చెప్పాలి. ఎస్కేప్. నెక్స్ట్ కాలేజ్ ఇన్కమ్స్ ఎంత జరిగింది అంటే eighty six thousand five hundred జరిగిందని చెప్పాలి. ఏమేమి జరిగింది అని అడిగితే admission fee twenty thousand, donation fee fifty thousand, exam fee fifteen hundred, tuition fee fifteen thousand జరిగిందని చెప్పాలి.
Six thousand five hundred.
ఇది ఇక్కడ డిఫరెన్స్. అర్థమైందా? డిఫరెన్స్ అర్థమైందామా? యా. డాష్ బోర్డ్లోకి వెళ్తే రిపోర్ట్స్ అన్ని ఒకే చోట కనబడతాయి. Display more reports.
Yes sir.
Trial balance లోకి వెళ్తే మనకి debit balance, credit balance equal అవుతుంది.
Yes sir.
Account books, cash and bank balance, receipt register, payment register. స్టాటిస్టిక్స్లో వెళ్తే మనకి పేమెంట్లో టూ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, రిసిప్ట్లో త్రీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. మనకి ledgers twenty four, thirty two groups, twenty four voucher type fees, currencies one.
Receipt three transactions.
ఇలా ఇలా మీరు ఒక స్కూల్లో కానీ కాలేజీలో కానీ పనిచేసినా, హాస్పిటల్లో పనిచేసినా మీరు ఈ విధంగా గ్రూప్స్ లాగా, డిపార్ట్మెంట్ వైజ్ లాగా మీరు గ్రూప్స్ని క్రియేషన్ చేసుకుని లెడ్జెస్ని వాటి అండర్లో మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకి సబ్జెక్ట్ అనేది క్లియర్గా తెలిసిపోతుంది గ్రూప్స్ వైజ్గా. ఓకే, క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్ ఉందా?
క్లియర్ మా? హరి, ధీరజ్, వైశాలి, దొర, క్లియర్ కదా? Yeah.
Yes, sir. No doubt.
Next one చూడండి మా. ఇప్పుడు కంపెనీకి టూ టైప్స్ ఆఫ్ పాస్వర్డ్స్ని క్రియేషన్ చేయొచ్చు. ఒకటి టాలీ వాల్ట్ పాస్వర్డ్, మరొకటి కంట్రోల్ యూజర్ పాస్వర్డ్స్ని క్రియేషన్ చేయొచ్చు. ఏంటి సార్ రెండింటికి డిఫరెన్స్ అంటే, టాలీ వాల్ట్ పాస్వర్డ్ క్రియేషన్ చేశామంటే మనకు కంపెనీ పేరు కంటికి కనిపించదు, స్టార్స్ రూపంలో కనబడుతుంది. ఇది వన్స్ ఒకసారి కంపెనీకి పాస్వర్డ్ క్రియేట్ చేశామంటే దీన్ని డిలీట్ చేయలేము, ఎడిట్ చేయలేము. ఎడిట్ చేయొచ్చు అంటే పాస్వర్డ్ మార్చొచ్చు, కానీ సో పాస్వర్డ్ని రిమూవ్ చేయలేము. టాలీ వాల్ట్ పాస్వర్డ్కి మర్చిపోయారంటే డేటా ఎగిరిపోతుంది. కానీ కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ మీరు క్రియేట్ చేశారనుకోండి, సో దీనికి పాస్వర్డ్ కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు, పాస్వర్డ్గా మార్చుకోవచ్చు. ఇది కంట్రోల్ యూజర్ పాస్వర్డ్, ఇది కంటికి కనబడుతుంది. కంట్రోల్ యూజర్ పాస్వర్డ్కి యూజర్ నేమ్ పాస్వర్డ్స్ రెండు వస్తాయి, కానీ టాలీ వాల్ట్ పాస్వర్డ్కి ఒక పాస్వర్డ్ మాత్రమే వస్తుంది, యూజర్ నేమ్ రాదు. ఈ రెండింటిని టాలీ ప్రైమ్ సిక్స్ పాయింట్ జీరోలో ఏ విధంగా మనం చేయాలి అనేది తెలుసుకుందాం. ఓకే, నేను న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అర్జున్ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ చూడండి మా, set Tally vault password to encrypt company data. Yes, Tally vault password one two three. Confirm Tally vault password one two three. If you forget your Tally vault password, you will permanently lose access to your company data. Save. Accept or no, save. ఇప్పుడు డైరెక్ట్గా ఎఫ్ లెవెన్ రాదు, పాస్వర్డ్ అడుగుతుంది చూడండి. పాస్వర్డ్ అడిగిందా? డైరెక్ట్గా ఎఫ్ లెవెన్ రాలేదు, వన్ టూ త్రీ. సో ఇప్పుడు ఓపెన్ అయింది. సేవ్ చేయండి. ఏమని కానీ నో పెట్టి సేవ్ చేయండి.
Yes, sir.
Okay, morning నుంచి ఈవినింగ్ వరకు పని చేశారు, ఇంటికి వెళ్తూ వెళ్తూ క్లోజ్ చేసి వెళ్ళారు.
Hmm.
టుమారో వచ్చి ఓపెన్ చేశారు. ఇదే కంపెనీ కంటికి కనబడుతుందా లేదా, లేదంటే స్టార్లు కనబడతాయో చూడండి. రైట్ సైడ్ ఎఫ్ త్రీ ఇవ్వండి. కంపెనీ నెంబర్ ఏముంది ఇక్కడ? One triple zero twenty four ఉంది. ఎంటర్, షట్ చేయండి కంపెనీ. ఇక్కడ ఎక్కడైనా ఉందా అర్జున్?
Hmm.
చూడండి, ఎక్కడ లేదు చూడండి.
Hmm.
ఇక్కడ పైన స్టార్లు కనబడుతుందా? One triple zero twenty four stars. ఇలా స్టార్స్ కనబడుతున్నాయంటే ఇది టాలీ వాల్ట్ పాస్వర్డ్ అని అర్థం.
ఓకేనా?
అవును సార్.
సో అది ఎంటర్ ఇవ్వండి, One two three open చేయండి.
Okay. Yes sir.
చూసారా, ఓపెన్ అయింది. సార్ ఈ పాస్వర్డ్ నేను మార్చాలనుకుంటున్నాను, అప్పుడు ఏం చేయాలి? Company Tally vault, old password ఏంది? One two three. New password ఏంది? One two three four five six, one two three four five six. Do you want all the Tally vault password? Yes. Do you want create a copy? No. ఇప్పుడు చూడండి, వన్ టూ త్రీ ఇస్తే ఓపెన్ అవ్వదు, one two three four five six ఇస్తేనే ఓపెన్ అవుతుంది. ఇంకా దీన్ని రిమూవ్ చేయలేం పాస్వర్డ్ని, ఆప్షన్ లేదు. ఓకే చూడండి, ఆప్షన్ లేదు. ఓకే, ఇది టాలీ వాల్ట్ పాస్వర్డ్ అంటమ్మా. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, control user password. Company creation చేస్తున్నా. ఇక్కడ like Rakesh private limited, control user access to company data, yes. User name Tally, password one two three, confirm password one two three. డైరెక్ట్గా ఎఫ్ లెవెన్ ఓపెన్ అవ్వదు మా, పాస్వర్డ్ అడిగిన తర్వాత ఓపెన్ అవుతుంది. User name Tally, password one two three, open అయిందా? రిమైనింగ్ అని నో పెట్టండి. ఓకే, రాకేష్ ప్రైవేట్ లిమిటెడ్ నేను క్రియేషన్ చేశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. టుమారో వచ్చి నేను చూస్తా ఈ కంపెనీ కంటికి కనబడుతుందా లేదా. చూడండి, కంపెనీ షర్ట్ కంపెనీ ఎంటర్. ఇప్పుడు నేను టైప్ చేస్తా రాకేష్, ఉందా ఇక్కడ? కంటికి కనపడుతుందా? ఓకేనా? ఈ పాస్వర్డ్ కనపడుతుంది. పాస్వర్డ్ ఇవ్వండి, Tally one two three. Open అయిందా? సార్ నాకు పాస్వర్డ్ వద్దనుకుంటున్నాను, రిమూవ్ చేయాలనుకుంటున్నా, అప్పుడు ఏం చేయాలి? Company alter no one two three, password remove చేయొచ్చు.
Company
కావాలంటే క్లోజ్ చేసి మళ్ళీ ఆన్ చేయండి, వెళ్ళిపోయింది.
ఓకే.
ఇలా మా ఈ విధంగా కంపెనీకి Tally vault password creation చేయొచ్చు, కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ కూడా క్రియేషన్ చేయొచ్చు.
Rakesh private limited.
ఇవి మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ కూడా చెప్పుకుంటూ వస్తాను. ఒక ప్రాబ్లం టెక్నికల్ ప్రాబ్లం, ఎందుకంటే స్టార్టింగ్ కదా, కొంచెం నెమ్మదిగా మనం వెళ్తాం. ఒకటేసారి ఎక్కువ బర్డెన్ పెట్టామంటే మీకు ప్రాక్టీస్ చేయడానికి టైం సరిపోదు. కాబట్టి ఒక ప్రాబ్లం ఒక టెక్నికల్ ప్రాబ్లం చెప్తే మీరే నిదానంగా చేసుకుంటారు. నాకు చెప్పడం ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ పడుతుంది, ఇవే మీరు ప్రాక్టీస్ చేయడం మూడు నాలుగు గంటలు పడుతుంది. అది డిఫరెన్స్.
ఓకేనా? సో ఈ హాఫ్ అన్ అవర్ క్లాస్కే మీకు మూడు నాలుగు గంటలు పడితే, ఇంకా వన్ అవర్ క్లాస్ చెప్పామంటే ఈజీగా ఎయిట్ అవర్స్ పడుతుంది మీరు ప్రాక్టీస్ చేసి అర్థం చేసుకొని చేయాలంటే. అందుకే Topic వైజ్గా ఎంత చెప్పాలో అంత చెప్పుకుంటూ నెమ్మదిగా వెళ్తాం.
Okay.
ఓకేనా? యా వైశాలి ఏమైనా డౌట్స్ మా? హరి ఏమైనా డౌట్సా? ధీరజ్?
Yes sir.
Narration అనేది ఇది మీకు నెక్స్ట్ మెటీరియల్లో చెప్తాను.
Sir narration narration అనేది తర్వాత వస్తుందా సార్ ఇప్పుడు?
Okay, second material. యా హరి ఏమైనా డౌట్స్ ఉన్నాయా హరి? నీకు టాలీ కంపెనీ నుంచి మెయిల్ వచ్చి ఉంటుంది చూసావా?
Okay sir.
Welcome board.
Okay sir.
Okay, ఒకసారి మెయిల్ చెక్ చేసుకో. టాలీ ఎడ్యుకేషన్ నుంచి మెయిల్ వచ్చి ఉంటుంది చూడు, యూజర్ ఐడి పాస్వర్డ్. అది ఒకసారి నువ్వు ఇచ్చావంటే నేను చూపిస్తాను ఎలా అని ఓపెన్ చేసేది. పాస్వర్డ్ స్క్రీన్ షాట్ పెట్టు నాకు. ఓకే డన్ గైస్, అది చేసేయండి మా. From tomorrow bill wise maintenance ఎలా చేయాలి, accounts payable receivables, pending balances ఎలా చెక్ చేయాలి అనేది టుమారో క్లాస్లో చెప్తాను. Okay done guys. Okay bye.
Okay sir. Okay sir.
Yeah.